A P C M jagan ప్రతి బహిరంగ సభలోనూ తాను మాట తప్పను మడమ తిప్పను అని ఊదరగొట్టే మాటలే చెబుతుంటారు. కానీ ఆయన చెప్పిన మాట ఒక్కటంటే ఒక్కటి నెరవేర్చలేదనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. తన పాలనలో అన్ని అస్తవ్యస్త పనులు చేపట్టి రాష్ట్రాభివృద్ధిని నిర్వీర్యం చేశారు. అన్నదాతలకు సాగునీరు నిత్యం అందుబాటులో ఉండే విధంగా నీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తానని చెప్పిన హామీని కూడా మర్చిపోయారు జగన్. ఈ ఐదేళ్ల జగన్ ఏలుబడిలో జలయజ్ఞం భగ్నమైంది. ఆయన అధికార పగ్గాలు తీసుకున్నాక ప్రత్యేకంగా పూర్తి స్థాయిలో నిర్మించి అందుబాటులోకి తెచ్చిన సాగునీటి ప్రాజెక్టు ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే నాటికి డెబ్బై శాతానికి పైగా పనులు ముగిసిన నెల్లూరు, సంగం బ్యారేజీల నిర్మాణాలు మాత్రమే పూర్తయ్యాయి. పెండింగ్లో ఉన్న అవుకు టన్నెల్ పని ఒకటి అయిందనిపించారు. ఇంతకు మించి ఐదేళ్లలో ప్రత్యేకంగా పూర్తి చేసిందేమీ లేదు. తొలి ఏడాదిలోనే పూర్తి చేస్తామని సీఎం ఆర్భాటంగా హామీ ఇచ్చిన ప్రాజెక్టులే ఇంకా అసంపూర్తిగా ఉన్నాయి. ప్రస్తుత నీటి సంవత్సరంలో ఎగువన వర్షాలు లేవు. ఉమ్మడి రాష్ట్ర ప్రాజెక్టులైన శ్రీశైలం, నాగార్జున సాగర్ నిండలేదు. దీంతో కృష్ణమ్మ పరివాహకంలో ఆయకట్టు వెలవెల్లాడింది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ కృష్ణాలో నుంచి ప్రకాశం బ్యారేజీ దాటి అరవై ఏడు టీఎంసీల నీళ్లు బంగాళాఖాతంలో కలిసిపోయాయి. పర్యావరణ అవసరాల రీత్యా నదిలో నుంచి కొంతమేర జలాలు సముద్రంలో కలవాల్సిందే. అయితే కిందటి నీటి సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏకంగా పదమూడు వందల ఇరవై ఎనిమిది టీఎంసీల జలాలు సముద్రం పాలయ్యాయి. ఈ నీటిని సద్వినియోగం చేసుకోవడానికి వరద జలాల ఆధారిత ప్రాజెక్టులు ఎంతో ముఖ్యం. అయితే వైసీపీ ప్రభుత్వం వరద ఆధారిత ప్రాజెక్టులైన హంద్రినీవా, గాలేరు నగరి, వెలిగొండలను పూర్తి చేయలేదు. హంద్రినీవాలో డిస్ట్రిబ్యూటర్ల నిర్మాణమూ చేపట్టలేదు. తెలుగుగంగ పనులు పూర్తి కాలేదు. గండికోటలో పూర్తి స్థాయిలో నీటిని నిల్వ చేసి ఆయకట్టుకు సరఫరా చేయలేదు. అదేవిధంగా కృష్ణా వరద జలాల ఆధారంగా నిర్మిస్తున్న ఏ ప్రాజెక్టునో జగన్ పూర్తి చేయలేదు. కొత్తగా తాను ప్రతిపాదించిన రాయలసీమ ఎత్తిపోతల పథకము మూలన పడింది. కొలిక్కిరాని ఈ పథకానికి కూడా వందల కోట్ల రూపాయల చెల్లింపులు చేసి విలువైన ప్రజాధనము వృధా చేశారు. జగన్ హయాంలో ప్రధాన కాలువలు, డిస్ట్రిబ్యూటరీలు, పిల్ల కాలువలను ఎక్కడా నిర్మించలేదు. రైతులే సొంతంగా వేల రూపాయలను ఖర్చు చేసుకుని ప్రధాన కాలువ నుంచి పైపులు, మోటార్లను ఏర్పాటు చేసుకుని నీటిని తోడుకుంటున్నారు. మొత్తానికి జగన్ సర్కారులో నీటి ప్రాజెక్టులు సాకారం కాక పంట పొలాలకు నీరు లేక అన్నదాతల అవస్థలు చెప్పనలవి కాకుండా ఉన్నాయి. జలయజ్ఞాన్ని భగ్నం చేసినందుకే మళ్లీ జగన్ కు ఓటెయ్యాలా అంటూ వారు నిలదీస్తున్నారు.